హలో అండి అందరికీ, ఎంతో ఈజీగా చేసుకుని నేతి బొబ్బట్లు ఇలా ట్రై చేయండి. చాలా ఈజీ అయిన పద్ధతి. ఇందుకోసం పూర్ణం అవసరం లేదు, పప్పు ఉడకబెట్టాల్సిన పని లేదు. చాలా ఈజీ అయిన బొబ్బట్లు. ఇందుకోసం ముందుగా ఒక గ్లాసు శనగపప్పును 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలి. ఒక నైట్ అంతా నానబెట్టుకుంటే బాగా నానుతుంది. ఇదైతే నేను ఒక నైట్ అంతా నానబెట్టుకున్న శనగపప్పు. తర్వాత దీన్ని మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. మనము ఏ గ్లాస్తో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో 1.5 గ్లాసు వరకు బెల్లం పొడిని వేసుకోవాలి. మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే 2 గ్లాసులు వేసుకోండి. అలాగే యాలకులు వేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ నీళ్లు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా పట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి అదే గ్లాస్తో 2 గ్లాసుల గోధుమ పిండిని వేసుకోవాలి. కాస్త సాల్ట్ను కూడా వేసుకొని కలుపుకోవాలి. మంచి కలర్ కోసం అయితే పసుపును వేసుకొని కలుపుకోవాలి. పసుపు కావాలంటే వేసుకోవచ్చు, ఇష్టం లేకుంటే స్కిప్ చేసేయచ్చు. తర్వాత మనము మిక్సీకి పట్టుకున్న పప్పు వేసుకొని కలుపుకోవాలి. బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. నీళ్లు ఇంకొన్ని అవసరమవుతాయి. మిక్సీ గిన్నెలోకి వేసుకొని ఆ నీళ్లను ఇందులో వేసుకొని కలుపుకోవాలి. నేతి బొబ్బట్లు కాబట్టి 2 స్పూన్ల నెయ్యిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. నెయ్యిని వేయడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. బాగా కలుపుకోవాలి నెయ్యిని వేసుకొని. ఇలా జారుడుగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ని వెలిగించి స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. ప్యాన్ని పెట్టి ఈ పిండిని మనము బొబ్బట్లలాగా వేసుకోవాలి. మూత పెట్టుకోవాలి. బొబ్బట్లు వేసుకున్న తర్వాత దాని మీద మూత పెట్టుకొని ఒక నిమిషం తర్వాత మూత తీసి పైన నెయ్యి వేసుకోవాలి. అటు ఇటు నెయ్యి వేసుకొని కాల్చుకోవాలి. బాగా ఎర్రగా కాలుతాయి. అంతే అండి, ఈజీగా చేసుకునే బొబ్బట్లు చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే మొత్తం పిండిని బొబ్బట్లు వేసుకోవాలి. చాలా ఈజీ అయిన ప్రాసెస్, మీరు ట్రై చేయండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.